Welcome to Manam T V. C M Revanth Reddy C M హోదాలో అయితే జిల్లాలోకి పర్యటించబోతా ఉన్నాడు. తను ఇక్కడ అక్కడైతే ఏ జిల్లాలో ఏ సమస్య ఉన్నా అక్కడ ఉన్నత అధికారులతోని ముఖాముఖి అక్కడ ఉన్న పరిష్ పరిష్కారం కోసం అయితే revanth reddy అయితే ప్రయత్నిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మనకి నిన్న ప్రకటన కూడా చేశాడు, నేను ప్రతి జిల్లాలోకి వస్తూ ఉన్నాను, అక్కడ ఏ సమస్య ఉన్నా ఏ ప్రజలకు కానీ ఏ అధికారికి కానీ ఏ ప్రాజెక్టుకు సంబంధించిన ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాటిని సొల్యూషన్ కోసం అయితే తనైతే ప్రతి జిల్లాకైతే వెళ్తాను కూడా జిల్లా పర్యటన కూడా తనైతే ప్రణాళిక అయితే సిద్ధమైంది. కొన్ని దశల వారీగా కూడా నేను వెళ్తాను. ఉమ్మడి తెలంగాణ ఏదైతే ఉన్నదో ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముప్పై మూడు జిల్లాలకు కూడా నేనైతే పర్యటిస్తానని కూడా చెప్పడం అయితే revanth reddy అయితే చెప్తా ఉన్నారు. సీఎం హోదాలోనైతే కొన్ని జిల్లాలకు ఇప్పటికే వెళ్ళిన revanth reddy అక్కడ మహిళా శక్తి క్యాంటీన్లు కానీ ఇంకా కొన్ని పథకాలు అయితే అక్కడైతే ప్రారంభించారు. ఇప్పుడు కూడా అదే విధంగా కొన్ని జిల్లాలకు కూడా ఇప్పుడు ఈ రోజు అయితే మహబూబ్ నగర్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతూ ఉంది. అక్కడ మహిళా శక్తి క్యాంటీన్లు కావచ్చు, కలెక్టర్ ఆఫీస్లో ఉన్న కొన్ని ఇబ్బందులు కావచ్చు, నీటికి సంబంధించిన ప్రాజెక్టులుగా ఈ విషయంలో కావచ్చు, ప్రతి ప్రతి ఒక్కటి అక్కడ ఉన్న కలెక్టర్లతోని ముఖాముఖి అవి అక్కడ ఉన్న పరిష్కరించడానికి అయితే revanth reddy అయితే బయలుదేరుతూ ఉన్నారు. అక్కడున్న స్థానిక ప్రజలను కూడా మీట్ అవుతాను కూడా చెప్తా ఉన్నారు. మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ప్రజా దర్బారు మన మన జిల్లా లెవెల్లో కూడా కలెక్టర్ ఆఫీస్లో కూడా ప్రజా దర్బార్లు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దాంట్లో ఏమన్నా పెద్ద పెద్ద సమస్యలు ఉన్న అధికారులతోనవి తీరకుండా ఆ విధంగానే పెండింగ్గా ఉన్న వాటిని కూడా పరీక్షించుకోవడానికి అయితే మంత్రివర్గంలో కూడా చాలా మందికి అయితే నివేదికలు ఇచ్చినట్టు కూడా revanth reddy అయితే తెలుస్తూ ఉంది. మొత్తానికి ప్రతి ఒక్క జిల్లా పర్యటన కోసం అయితే revanth reddy అయితే కదులుతూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ప్రతి ఒక్క జిల్లాలోనైతే మహిళా శక్తి క్యాంటీన్లు ఇప్పటికే సెక్రటేరియా వరంగల్లో కూడా ప్రారంభించిన ఈ పథకం ఏదైతే ఉందో ఇప్పుడు కూడా మహబూబ్ నగర్లో అయితే మహిళా శక్తి క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయబోతా ఉన్నారు. ఏదైతే మన తెలంగాణ పిండి వంటలు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మకాలపై మహిళా శక్తికి మహిళలకు మహిళా సంఘాలకైతే ఇస్తున్నట్టు కూడా వస్తున్న వాటిపైన కూడా క్లారిటీ ఇవ్వబోతా ఉన్నారు మనకైతే తెలుస్తూ ఉంది. మొత్తానికి revanth reddy అయితే జిల్లాల పర్యటన అయితే ఈ రోజైతే ఒక మహబూబ్ నగర్కి అయితే వెళ్తా ఉన్నారు. తర్వాత నల్గొండ, అదే విధంగా అయితే కరీంనగర్ ఇలా ఈ విధంగా వెళ్తానన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ప్రజల సంక్షేమం కోసం ప్రజలకు ఏవైతే ఇస్తే ఆరు గ్యారెంట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా ప్రణాళిక అయితే సిద్ధమవుతా ఉంది. ప్రతి ఒక్కటైతే పర్యవేక్షిస్తూ ఉన్నాం. తెలంగాణలో అప్పులు అప్పులో కుప్పలుగా ఉన్నప్పటికి కూడా మేమైతే ఏది ఆరు గ్యారెంట్లు అయితే ఇచ్చామో ఆరు గ్యారెంట్లు కొన్ని గ్యారెంట్లు అయితే ఇప్పటికే అమలు అవుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని కూడా ప్రతి జిల్లాలోకి వెళ్ళి అక్కడ ప్రజలకు ఏమేమి కావాలో కూడా ఏ అమలు చేస్తే బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది, తొందరగా చేస్తే ఏ ఏ పథకం తొందరగా చేస్తే అది బెనిఫిట్ ఎక్కువ ఉంటుందని ఆలోచించిన తర్వాత అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, అక్కడ ఉన్న అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరి ముఖాముఖి ప్రతి సమస్యను పరిరక్షించుకోవడానికి కోసమై revanth reddy అయితే కదులుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. కింద ఉన్న వాళ్ళకున్న అధికారులకు కూడా ఆదేశాలు అయితే revanth reddy జారీ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. నేను ఇక సీఎం హోదాలో వస్తున్నా కాసుకోండి, ఏదైతే అభివృద్ధి ధ్యేయంగానే తెలంగాణ వెళ్తా ఉంది. గతంలో కూడా కాంగ్రెస్ హయాంలో వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి ఏ విధంగా చేశాడో అదే విధంగా ఇప్పుడు ఆరు గ్యారెంట్లు కూడా అమల్లోకి అయితే చేయడానికైతే revanth reddy సర్కార్ సిద్ధం ఉందంటూగా నిన్న అయితే మనకైతే పేపర్ ప్రకటన కూడా చూసాం. ఇదే విధంగా కొనసాగితే మరి తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. మరి తెలంగాణలో ఏవైతే ఆరు గ్యారెంట్లు ఇచ్చారో ఆరు గ్యారెంట్లు మరి revanth reddy చేసినట్లయితే మరి తెలంగాణలో మంచి సీఎంగా అయితే ఇప్పటివరకు అయితే గుర్తింపు అయితే ఇంతవరకు అయితే ఎవరికి రాలేదు. అదే గుర్తింపు revanth reddyకి రావాలని తను కూడా ఆశిస్తూ ఉన్నారు. మరి ప్రజల్లోకి వెళ్తాను కూడా revanth reddy అయితే చెప్తా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, మరి ప్రజలు ఏ విధంగా ఆదరిస్తారు? మరి వచ్చిన ఏడు నెలల్లోనే కొంత వ్యతిరేకత వచ్చినప్పటికి కూడా ప్రజల్లోకి వెళ్ళి ఆ వ్యతిరేకత ఏదైతే ఉందో దాన్ని కూడా మేము తీసేసుకొని దాన్ని ఏదైతే మేము ప్లస్ చేసుకునే ఛాన్సెస్ అంటే ప్రతి ఒక్కటి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ సొల్యూషన్ ఇచ్చేసి మేమైతే దానికి సమాధానం ఇచ్చే విధంగా వెళ్తామన్నట్టు కూడా revanth reddy సర్కార్ అయితే చెప్తా ఉంది.